హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ప్రధాని నరేంద్ర modi హాజరయ్యే ఓ కార్యక్రమానికి వేదికనిచ్చేది లేదని కేరళలోని పినరయి విజయన్ సర్కార్ తేల్చి చెప్పిందట. ఈ నెల 23న ప్రధాని modi పలు రైల్వే అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభానికి తిరువనంతపురం రానున్నారు. దీంతో ఆయన కోసం ఓ బహిరంగ సభను ఏర్పాటు చేయాలని రైల్వే శాఖ భావించింది. ఈ క్రమంలో తిరువనంతపురంలోని సెంట్రల్ స్టేడియం అనువైనదిగా భావించి ఆ మేరకు kerala సర్కార్కి, ఎందుకంటే స్టేట్లో ఉన్న kerala సర్కార్కి ఒక లేఖ కూడా రాసిందట. రైల్వే శాఖ అభ్యర్థనను రాష్ట్ర ప్రభుత్వం సున్నితంగా తిరస్కరించింది. గణతంత్ర దినోత్సవాల నేపథ్యంలో ఆ స్టేడియాన్ని ప్రధాని ఏదైతే ఇప్పుడు వీళ్ళు అడిగిన స్టేడియం ఉందో ప్రధాని కార్యక్రమానికి ఇచ్చేది లేదని స్పష్టం చేసింది. అదేంటి, గణతంత్ర వేడుకలు 3 రోజులు సమయం ఉంది కదా, 26 వరకు కదా, సో ఆయన వచ్చేది 23 కదా, ఇప్పుడు సమయం ఉంది కదా అని రైల్వే అధికారులు ప్రశ్నించగా రిహార్సల్స్ ఉంటాయి, దాంతో మేము ఇవ్వలేకపోతున్నామని వాళ్ళు ఖచ్చితంగా చెప్పారట. సో ఏం చేస్తారు, రైల్వే అధికారులు కూడా <clears throat> తిరిగి వచ్చేసారు. అయితే kerala సర్కార్ నిర్ణయం ఏదైతే ఉందో దీన్ని తీవ్రంగా తప్పుపడుతున్నారట రాష్ట్ర BJP నేతలు. పుతారి ఖండం మైదానంలో ప్రధాని సభను ఏర్పాటు చేస్తామని వివరించారు. అటు రైల్వే అధికారులు కూడా ప్రత్యామ్నాయ ఏదైతే ఏమైనా దొరుకుతుందో అని దృష్టి పెట్టారు. గ్రీన్ఫీల్డ్ స్టేడియాన్ని పరిశీలించినా అక్కడ క్రికెట్ మ్యాచ్ షెడ్యూల్ అయి ఉండడంతో BJP సూచించిన పుతారి ఖండం మైదానానికి ఓకే చెప్పారు. నిజానికి సెంట్రల్ స్టేడియం అయితే ఎస్పీజీ భద్రతా అనుమతులు సులభమవుతాయి. మిగతా ప్రాంతాల్లో ప్రధాని కార్యక్రమాన్ని నిర్వహిస్తే కాస్త ఇబ్బందికర పరిణామాలు ఎదురవుతాయని వాళ్ళు చెప్పుకొచ్చారు. కానీ kerala రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకోలేదు.